కైఫీయత్తులు మత వ్యవస్థ. ప్రజల మత జీవనంలో వారి అభిమతాలు, అభిప్రాయాలు ప్రతిఫలిస్తాయి. సంప్రదాయాలు, సంస్కృతులు చోటు చేసుకుంటాయి. ఇవన్నీ ఆయా మతాల తాత్వికతను విశదం చేస్తాయి. చిన్న చిన్న సాంప్రదాయాలు, సంస్కృతిని పాటించే ప్రజలను బట్టి విభిన్నమైన మతాలు ఏర్పడినాయి. మన దేశంలో వైదిక సాంప్రదాయాలు అతి ప్రాచీన కాలం నుండి అనుసరించబడుతున్నాయి. మహర్షి ప్రోక్తములైన వేదాలు, శాస్త్రాలు, ఉపనిషత్తులు ఆర్య సంస్కృతిని పాటింపజేస్తాయి. దీనిని అనుసరించే ప్రజలు హిందువులైనారు. మధ్యయుగంలో మన దేశంలోకి ప్రవేశించిన ఇస్లాం కానీ, అంతకు ముందే వెలుగులోకి వచ్చిన జైన బౌద్ధాలు కానీ వైదిక మతాన్ని అణిచివేయడానికి ప్రయత్నించాయి. వీటి వల్ల వైదిక మతం తల ఒగ్గినా అది తాత్కాలికమే అయింది. ఒక సాంప్రదాయంలోని తాత్విక ధోరణికి విభిన్న సాంప్రదాయాలతో సంఘర్షణ జరిగినప్పుడు బల నిరూపణలో ఓటమి పోట్లకు గురి కావచ్చును. ఏ మతమైనా అణిగి మణిగి ఉన్న ఉంటున్న ఉంటున్నదంటే అది అవకాశం కోసం ఎదురు చూస్తున్నదని భావించాలి. వైదిక మతం అనువుగాని సమయంలోనే ఆధిక్యాన్ని ప్రదర్శించలేకపోయింది. అవకాశం లభించినప్పుడు తల ఎత్తడం చేసింది. ఇది వైదిక మతంలోని లోపంగా ప్రదర్శించలేకపోయింది. అవకాశం లభించినప్పుడు తల ఎత్తడం చేసింది. ఇది వైదిక మతంలోని లోపంగా పేర్కొనలేము. ఇదో గొప్ప సుగుణం. దీనివల్లనే దాని కూకటి వేళ్లకు రక్షణ లభిస్తున్నది. ఇదే వైదిక నీతి. వివిధ చారిత్రక కాలాల్లో సమాజంలో నెలకొన్న మత జీవనాన్ని, సామరస్య ద్వేషాలను కైఫీయత్తులు తెలియజే తెలియజెప్తున్నాయి. జైన మతం. దీని స్థాపకుడు వర్ధమాన మహావీరుడు. ఈయన క్రీస్తు పూర్వం ఐదు వందల తొంభై తొమ్మిదిలో జన్మించి క్రీస్తు పూర్వం ఐదు వందల ఇరవై ఏడులో బీహార్లోని పావాపురి వద్ద నిర్ నిర్యాణం చెందాడని జైనులు విశ్వసిస్తారు. జైన గురువులను తీర్థంకరులుగా పిలుస్తారు. వీరిలో మొట్టమొదటి తీర్థంకరుడు వృషభదేవుడు. ఈ పరంపరలో పార్శ్వనాథుడు ఇరవై మూడవ వాడు. ఈ ఆయన తదుపరి వాడే మహావీరుడు. ఈయనకు జినుడు, కేవలి అనే పేర్లున్నాయి. జినుడు బోధించినదే జైనికమైంది. కర్మబంధం నుండి ఆత్మ విమోచనం పొందటమే మోక్షమని జైనుల సిద్ధాంతం. కళ్యాణి చాళుక్యుల, కాకతీయుల కాలంలో వ్యాప్తిలో ఉన్న జైన మతం గురించి కైఫీయత్తులు ఉదాహరిస్తున్నాయి. కళ్యాణి చాళుక్యుల కాలంలో న్యాయకల్లు గ్రామంలోని జైన బస్తీలో జైన ప్రతిమ పూజలు అందుకున్నట్లు న్యాయంకల్లు కైఫీయత్తు తెలుపుతుంది. కొన్ని గ్రామాల్లో జైనులు అధిక సంఖ్యలో ఉన్నారని, వీరికి దేవాగారాలు ఉండేవని చేబ్రోలు కైఫీయత్తు పేర్కొంటుంది. గుంటూరు కైఫీయత్తు జైనులు బ్రాహ్మణులకు ప్రతాపరుద్రుడు గుంటూరు కైఫియత్తు జైనులు బ్రాహ్మణులకు ప్రతాపరుద్రుడు, ఆయన భార్య అంబికాదేవి నిర్వహించిన పరీక్షను ఉదహరించింది. ఈ కైఫియత్తు ప్రకారం ప్రతాపరుద్రుడు బ్రాహ్మణ పక్షపాతి కాగా అంబికాదేవి జైన మతస్థుల పక్షం వహించింది. వీరు ఈ రెండు మతాలలో ఏది గొప్పదో తెలుసుకోవాలనుకున్నారు. ఒక మందసం తెప్పించి అందులో ఒక పామును ఉంచారు. రెండు పక్షాల వారిని పిలిపించారు. పెట్టెలో ఏముందో చెప్పమని అడిగారు. జైనులు సర్పం ఉన్నదన్నారు. సర్పం ఉన్నదని సమాధానమిచ్చారు. బ్రాహ్మణులు ఒక మంత్రగాడికి బ్రాహ్మణ వేషం వేయించి సభకు తీసుకెళ్లి ముత్యాల ఛత్రమని చెప్పించారు. మంత్రగాడి మాయ వల్ల సర్పం ఛత్రముగా మారింది. జైనులు నిజం చెప్పినందుకు రాజదంపతులు వారిని ఏమీ చేయలేదు. సర్పాన్ని ఛత్రముగా మార్చిన బ్రాహ్మణులను మెచ్చుకున్నారు. జైనులు వైదికుల నడుమ మత వైషమ్యాలు బాగా పెరిగిపోయాయి. బ్రాహ్మణులు జైనుల గ్రంథాలను తగలబెట్టినట్లు గుంటూరు కైఫియత్తు తెలుపుతుంది. జైనుల ఇలవేల్పు జైన దేవర అని నంద్యాల కైఫియత్తు, వీరిది పాషాండ మతమని కాంచీపుర మహాత్మ్యం కైఫియత్తులు పేర్కొంటున్నాయి. ప్రధానంగా కాకతీయుల కాలంలో జైన శైవ ఘర్షణలు జరిగాయి. ఇది గుర్తుంచుకోండి. బౌద్ధ మతం బుద్ధుడు తన జీవితకాలంలో బోధించిన ధర్మ బోధనలను అనుసరించినదే బౌద్ధ మతం. బౌద్ధం భౌగోళికంగా విస్తరిస్తూ స్థానిక ఆచారాలతో సమాధాన పడినందున బౌద్ధులలో విభేదాలు ఏర్పడి సంఘం విడిపోవడానికి కారణమైంది. బౌద్ధులకు వైదికుల నడుమ జరిగిన కలహాన్ని శ్రీకాకుళం కైఫియత్ నమోదు చేసింది. దీని ప్రకారం మహా మహామతి రాజు వైదికులకు బౌద్ధులకు పరీక్ష పెట్టాడు. ఒక కుండలో పాము ఉంచి బౌద్ధులను అడుగగా సర్పమన్నారు, వైదికులను అడుగగా ధవల ఆతపత్రమన్నారు. కుండల్లో చూడగా వైదికుల మాట నిజమైంది. దాంతో బౌద్ధులు వేరే చోటుకి వెళ్ళిపోయారు. వెలనాటి చోళుల కాలంలోని బౌద్ధ మత వ్యాప్తిని చందవోలు బుద్ధం కైఫియత్తులు పేర్కొంటున్నాయి. చోళులకు సామంతుడైన కొండ పడమటి బుద్ధరాజు బౌద్ధాన్ని ఆచరించాడు ఆదరించాడు. బౌద్ధాలయాలకు అనేక దానాలు చేశాడు. ఈయన గురువు బిజ్జయుడు. బౌద్ధ మతానుసరణ శాస్త్ర ప్రవీణుడు. ఈయన నివాస స్థలం బుద్ధం. అక్కడ మఠము కట్టుకొని మత ప్రచారం చేశాడు. గురువుగా పేరు పొందాడు.
శైవ బౌద్ధ మతస్థుల నడుమ గల మతద్వేషాన్ని బుద్ధం కైఫియత్తు నమోదు చేసింది. దీని ప్రకారం బుద్ధంలోని బౌద్ధ బ్రాహ్మణులు వానసుడు అనే వైదిక బ్రాహ్మణునికి సహపంక్తి యోగ్యతను నిరాకరించి అవమానించారు. దానికి కలత చెందిన వాన వానసుడు తపస్సు చేసి శ్రీమల్లికార్జున స్వామిని మెప్పించి వరపుత్రుని పొందాడు. అతడే మల్లికార్జున పండితారాధ్యుడు. తండ్రికి జరిగిన పరాభవానికి ప్రతీకారం తీర్చాలని పండితారాధ్యులు బుద్ధం చేరుకున్నారు. బిజ్జయుండు పండితారాధ్యులతో వాదనకు దిగి ఓడిపోయాడు. ఈ అంశాన్ని బాగా గుర్తుంచుకోండి. కులగురువు పరాజయానికి కని కినిసి బౌద్ధులు ప్రతీకార చర్యలకు దిగారు. పండితారాధ్యులు లింగార్చన చేసే సమయంలో సమర్పించే నక్షత్రహారతిని దొంగిలించాడు బిజ్జుడనే బౌద్ధుడు. శైవులు అతన్ని పట్టుకొని వధించారు. నక్షత్రహారతిని యుద్ధ స్థానంలో నిలిపారు. ఈ సంగతులేవి పండితారాధ్యులకు తెలియవు. బిజ్జుణ్ణి చంపినందుకు బౌద్ధులు వచ్చి అక్రమంగా జీవహింస చేసిన వారికి శాస్త్రోక్త ప్రకారం చేయదగిన ప్రాయశ్చిత్తం ఏమిటని ప్రశ్నించారు. కన్నులు తొడిగించటమే ప్రాయశ్చిత్తమని పండితారాధ్యులు చెప్పారు. బౌద్ధులు బిజ్జుడి వధ తెలిపి పండితారాధ్యుల వల్లనే జరిగిందని నిందించారు. పండితారాధ్యులు కన్నులు తోడుకుంటారు. ఆయన భక్తి విశేషాల వల్ల కన్నులు తిరిగి వస్తాయి. ఈ విధంగా ముప్పై ఐదు సార్లు జరుగుతుంది. బౌద్ధులు విష పరీక్షకు గురి చేసినందుకు ఆగ్రహించిన పండితారాధ్యులు బుద్ధములోని లింగధారులకు శివపూజ యోగ్యత ఉండదని, బౌద్ధులకు జయం కలగదని శపించి గోకర్ణేశ్వరం వెళ్ళిపోతాడు. ఈ వృత్తాంతం కొండ పడమటి దేశంలో బౌద్ధమత ఉనికిని, రెండు మతస్థుల నడుమ గల సంఘర్షణను తెలుపుతున్నది. ఇదే అంశం చరిత్ర పుస్తకాల్లోనూ ఉన్నది. శైవం. శైవమతం మన దేశంలో ప్రాచీన మతం. దీని ప్రాచీనతను శత్రు శృతులు, స్మృతులు, ఇతిహాసాలు, పురాణాలు మొదలైనవి వెల్లడి చేస్తాయి. శైవాగమాల ప్రకారం శైవమతంలో పది శాఖలు ఉన్నాయి. అవి సామాన్య శైవం, మిశ్ర శైవం, శుద్ధ శైవం, పూర్వశైవం, శ్రాత శైవం, మార్గశైవం, వీరశైవం, సామాన్య వీరశైవం, విశేష వీరశైవం, నిరాభార వీరశైవం. పురాతన భారతీయ ధర్మ సంప్రదాయాన్ని గమనిస్తే శైవంలో పాశుపతం, కాలముఖం, కాపాలికం అనే మూడు భేదాలు కనిపిస్తాయి.
చోళులు, చాళుక్యులు, కాకతీయులు, కొండవీటి రెడ్డిరాజులు శైవులు. చోళుల కాలంలో శైవం, బౌద్ధం వైష్ణవాలతో ఘర్షణకు దిగింది. శ్రీకృష్ణదేవరాయలు వైష్ణవాన్ని ఆదరించ ఆదరించటంతో వైష్ణవులకు ఎదురే లేకపోయింది. వీరు విజయనగరంలో స్మార్తులను నానాబాధలు పెట్టారు, అనగా శైవులను. చాళుక్యులు శైవ మతాన్ని ఎక్కువగా ఆదరించారు. వీరిలో రాజరాజ నరేంద్రుడు పుత్ర సంతానార్థం వేంగి రాజ్యంలోని అనేక గ్రామాల్లో ఆలయాలు కట్టించాడని జల్లూరు కైఫియత్ ఉదహరిస్తుంది. శ్రీ వైష్ణవం. క్రీస్తుకు పూర్వం వైష్ణవ మతం సాత్వతమని, భాగవతమని వ్యవహరించబడింది. ఈ మతానికి మొదట వాసుదేవుడు ప్రధాన దైవం. వైష్ణవ సాంప్రదాయం నెలకొనడానికి నాదముని పుండరీకాక్షుడు, రామశిశ్రుడు, యమునాచార్యుడు, రామానుజాచార్యులు మొదలైన ఆచార్యులు దోహదపడ్డారు. విజయనగర రాజులలో సంగమ వంశస్థుల నుండి వైష్ణవ మతానికి ఆదరణ లభించింది. కృష్ణరాయల కాలంలో వైభోగాన్ని చది చవి చవిచూసింది. చైతన్య మతం. గజపతుల గజపతుల నాడు వ్యాప్తిలోనున్న చైతన్య మతాన్ని హరిచందన జగద్దవు జమీందారు వృత్తాంతం అనే కైఫియత్తు పేర్కొంది. ఈ కైఫియత్తు ప్రకారం ప్రతాపరుద్ర దేవుని రాజ్యంలో వైష్ణవులు, శైవులతో పాటు చైతన్య మతస్థులు ఉన్నారు. కృష్ణ చైతన్య ప్రతాపరుద్రునికి దర్శనమిచ్చాడు. రాజు ప్రశ్నించగా కృష్ణ చైతన్య తనే భగవంతుడనని, జనులు భక్తి యోగంతో కర్మ జ్ఞాన యోగాలు సాధించడానికి అవతరించాడని అవతరించానని, ఇదే తన మతమని, దీన్ని అందరూ అనుసరించేలా చేయమని చెప్పాడు. మత విద్వేషాలు. కంపెనీ పాలనలో క్రైస్తవ మత గురువుల మత విద్వేషాలను కైఫియత్తులు పేర్కొంటున్నాయి. కంపెనీ ఇక్కడి మత విషయాలలో జోక్యం కల్పించుకోకూడదనే సిద్ధాంతాన్ని పాటించింది. అందువల్ల కంపెనీ ఉద్యోగులు క్రైస్తవ మత గురువుల ఆటల్ని సాగనిచ్చేవారు కాదు. వెలనాటి చోళుల రాజధాని చందవోలు. ఈ చందవోలు కైఫియత్తు ప్రకారం చందవోలులో ఆలయాలకు జరిగే ఉత్సవాలను చూసి సత్యానంద స్వామి అనే పాదిరి ఓర్వలేకపోయాడు. అతడు బందరు వెళ్ళి మున్నేమొరసై దొరని కలిశాడు. చందవోలులోని ఆలయాలను పడగొట్టి బందరు కోట కట్టడానికి రాయి తీసుకువెళ్ళమని సలహా ఇచ్చాడు. దొర ఒప్పుకోకపోవడంతో సత్యానంద స్వామి ఒత్తిడి చేశాడు. దొర చందవోలు ప్రాంతం వారికి ఆలయాలను రక్షించుకోమని ఉత్తరం రాశాడు. సత్యానంద స్వామి చందవోలుకు వచ్చి ఉత్సవాలు జరుగుతున్న ప్రజల్ని తరిమివేశాడు. అఖండ దీపాలను ఆర్పివేసి లింగోద్భవ స్వామిని ముట్టుకొని ఆలయాన్ని పడగొట్టించాడు. ఇది జరిగిన పదిహేను రోజులకే ఫాదిరి చనిపోయాడు. ఇతని తరువాత చిదానంద స్వామి అనే మరో ఫాదిరి గుళ్ళు విప్పించి మహాలింగాలను పానుపట్టంతో సహా పెల్లగించాలని ప్రయత్నించాడు. అవి కదలకపోవడంతో వాటి మీద క్షుద్ర జీవహింస చేశాడు. మతాంతరీకరణ మతాంతరీకరణం కుతుబ్ షాహీలు కంపెనీ పాలనలో హిందూ దేవాలయాల విధ్వంసం, మత మార్పిడులు నిరాటంకంగా జరిగాయి. భారతదేశంలో ప్రవేశించిన ఇస్లాం మతం పాలక మతంగా ప్రజలపై ప్రభావాన్ని చూపించింది. ఇస్లాం మతాను మతానుయాయులు అత్యుత్సాహంతో అరాచక అరాచకాలకు అరాచకాలకు పాల్పడ్డారు. తమ ఆధిక్యత చాటటానికి ప్రయత్నించారు. పాయకట్ట కైఫియతు ప్రకారం నవాబు హుమ్మైమియా నవాబు హమ్మీమియా బ్రాహ్మణులు కాపులను మహమ్మదీయులుగా చేయించాడు. ఆలయ విధ్వంసాలు గోల్కొండ సుల్తానుల పాలనలో అనేక ఆలయాలు విధ్వంసమయ్యాయి. మత వైషమ్యాలే కాక దోపిళ్ళు, కరువు కాటకాలు ఇందుకు కారణమయ్యాయి. తళ్ళికోట యుద్ధం ఫలితం పాలక వర్గానికి అత్యుత్సాహాన్ని ఇచ్చింది. పెదపశువుల పెదపసుపుల కైఫియత్తు ప్రకారం ఇబ్రహీం కుతుబ్ షా ప్రోద్బలంతో గోల్కొండ సేనాధిపతి మురహరిరావు అహోబిలం దేవాలయాన్ని దోచుకున్నాడు. తురుష్క సర్దారులు, జాగీరుదార్లు ఆలయాలను పడగొట్టించడం పరిపాటి అయింది. శ్రీపురం కైఫియత్తు ప్రకారం కొండవీటి సీమలోని ముఖ్యమైన ఆలయాలన్నింటినీ అమీన్ విధ్వంసం చేశాడు. వీటి రాళ్లను మసీదుల నిర్మాణానికి తరలించాడు. కొన్ని చోట్ల ఆలయాలు, దుర్గాలయాలను ముర్తుజా కైఫియత్తు ప్రకారం శివాలయంలో లింగాన్ని పెకిలించి రుద్రపాదం మీద ఇత్తడి తొడుగును ఉంచారు. దీనిపైన గుమ్మబు కట్టించి బాబా ఆదం దగ్గ దుర్గా బాబా ఆదం దర్గాగా పిలిచారు. కంపెనీ పాలకులకు పోటీదారులుగా వచ్చిన ఫరాన్సు జాతీయులు తమ అధికారం సాగిన ప్రాంతాల్లో దేవాలయాలను పాడు చేశారు. వాటికున్న వృత్తి క్షేత్రాలను తీసివేశారు. గుడిపాడు కైఫియత్తు, తుర్లపాడు కైఫియత్తులు ఈ విషయాలను నిర్ధారిస్తున్నాయి. ఫరాన్సు వారికి భయపడి గ్రామస్తులు ఆలయాల్లో పూజా పునస్కారాలు చేయక పాటుపడ్డారు పాటు పెట్టారు. మత సహనం శైవ, వైష్ణవ మతాల నడుమ గల విద్వేషాలు కాలక్రమంలో సమసిపోయాయి. కంపెనీ పాలనా కాలంలో శివాలయాలను నిర్మించిన వారే విష్ణాలయాలను కట్టించారు. రెండు మతాల నడుమ సామరస్యం నెలకొన్నది. ఈ సందర్భంలో రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడిని పేర్కొనాలి. ఆయన శైవుడైనా మత సహనశీలి. ఆయన కట్టించిన శైవ వైష్ణవాలయాలను అనేక కైఫియత్తులు తెలుపుతున్నాయి. ఇస్లాం మత వ్యాప్తి అనంతరం హిందువులకు తురుష్కులకు నడుమ సంఘర్షణ మొదలైంది. మహమ్మదీయులు పాలక జాతిగా తమ మతాన్ని వ్యాప్తి చేయడంలో అరాచకాలకు పాల్పడ్డారు. వీరిలో మత సహనశీలురకు కొదువ లేదు.
ఈ సందర్భంలో హిందూ విగ్రహాన్ని ధ్వంసం చేయనివ్వకుండా అడ్డుపడిన బాకరు ఖాను గురించి చెప్పుకోవాలి. కొండవీడు కైఫియత్ ఇలా తెలియజేస్తుంది. చిలకలూరిపాడు జమీందారు మానూరి పెదవెంకట రామకృష్ణ జమీలో కుత్బోసాపేట గ్రామం ఉంది. ఈ పేటలోని మహమ్మదీయులు పీర్లకు పంజా కట్టి దాని ముందర పూల చెట్లను వేయడానికి పాదులు తవ్వుతుండగా వెన్నముద్ద కృష్ణస్వామి విగ్రహం బయటపడింది. దీనిని పగులగొట్టడానికి మహమ్మదీయులు పూనుకోగా బాకరు ఖాన్ అడ్డుపడ్డాడు. అతడు తన తోటి మతస్థులతో ఇలా అన్నాడు: యో తెలగ దేవుణ్ణి మీరు పగులగొట్టవలసిన నిమిత్తమేమి? నేను పగులగొట్టనివ్వను. గట్టిగా మీరు పగులగొట్టేటట్టు అయితే నన్ను చంపి మరీ మీరు ఈ విగ్రహానికి భిన్నం చేయమని బాకరు ఖాను పలికాడు. వెంటనే కొందరు గ్రామస్తులను పంపించి జమీందారును రప్పించాడు. ఆయన విగ్రహాన్ని స్వాధీనం చేసుకుని ఆలయాన్ని కట్టించాడు. ఆలయ నిర్మాణాలు. చాళుక్యుల నాటి ఆలయ నిర్మాణాన్ని చర్కూరు భట్టిప్రోలు కైఫియత్తులు కొన్ని వివరాలను ఇస్తున్నాయి. భట్టిప్రోలు గ్రామంలోని విఠలేశ్వర స్వామి ఆలయం అష్టదిగ్గజ విమానంతో కూడుకొని ఉంది. చర్కూరులోని విష్ణాలయాలలో గర్భగుడి అంతరాళికముల చుట్టూరా రామ రావణ యుద్ధం, దశావతారాలు చిత్రింపబడ్డాయి. కళ్యాణి చాళుక్యుల నాటి ఆలయ నిర్మాణ పద్ధతి చేబ్రోలు కైఫియత్తు నుండి తెలుస్తుంది. చేబ్రోలులోని కుమారస్వామి ఆలయం త్రిభువన మల్ల చక్రవర్తి పాలనలో నిర్మించారు. స్వామి వారికి గర్భగుడి అంతరాళికలను వీటికి ప్రదర్శ ప్రదక్షిణగా ఈశాన్య భాగాన గుహగా ఏర్పరిచి రహస్య ప్రదేశంగా చేశారు. ఇరవై స్తంభాలతో ముఖ మండపం కట్టించారు. ఆలయం చుట్టూరా ఘంటా ప్రహరీని వెయ్యి స్తంభాలతో నిర్మించారు. ఈ ప్రహరీలోని అష్టదిక్కుల్లో దుర్గా ప్రతిమలను ప్రతిష్ఠించారు. ఘంటా ప్రహరీకి ఉత్తర భాగంలో వినాయకుడికి చిన్న గుడి కట్టారు. ఆలయం పైన అంతస్తు కట్టి అందులో అమ్మవారిని ప్రతిష్ఠించారు. ఈ గుడికి ఎదురుగా సూర్యకాంతి ప్రతిమను ప్రతిష్ఠించారు. దీనికి తూర్పు భాగంలో ముప్పై రెండు స్తంభాలతో కళ్యాణ మండపం నిర్మించారు. కాకతీయులు శిథిలావస్థకు చేరుకున్న ఎన్నో దేవాలయాలను జీర్ణోద్ధరణలు జరిపారు. వీ వాటికి గర్భగృహాలు, గోపురాలు, అంతరాళికలు, ముఖమండపాలు, ప్రాకారాలు నిర్మించారు. ఆలయ పరివారం. ఆలయానికి చెందిన పరివారానికి కైఫియతులు పేర్కొంటున్నాయి. స్థానాచార్యులు. ఇతడే పూజారి. కాకతీయుల నాడు స్థానాచార్యులు పూజారులు విడివిడిగా కనిపిస్తారు. పొన్నూరు కైఫియత్తు వీరిని వేరువేరుగా పేర్కొన్నది. స్థానాచార్యులు లేదా స్థానాపతి ఆలయ సిబ్బందికి ప్రధాన అధికారి. దేవాలయ నిర్వహణకు ఇతన్ని నియమించడం జరుగుతుంది. పరిచారకులు ఆలయ పరిచారకత్వానికి పరిచారకులు ఉంటారు. తాడిపర్తి కైఫియత్తు ప్రకారం తాడిపర్తిలోని శ్రీరామేశ్వర ఆలయాన్ని పెమ్మసాని రామలింగ నాయుడు కట్టించి పూజ చేసేందుకు శివబ్రాహ్మణుల పరిచర్యలకు ఆరుగురు తంబల వాళ్లను నియమించాడు. వీరు ఈ కింది పనులు చేస్తారు. దేవునికి పూలదండలు కట్టడం ఒకటి, రెండు ఉత్సవ విగ్రహానికి అలంకారం చేయడం, మూడు ఆలయాన్ని చక్కగా సమ్మర్జనం చేయడం, నాలుగు అఖండ దీపాలను కనిపెట్టుకొని ఉండడం. వీరు గ్రామంలో నివసిస్తూ ఆలయంలో పనిపాటలు చేస్తారు. ఆలయ సిబ్బందిలో స్వస్తివాచకులు, కీర్తన భాగవతులు, అధ్యాపకులు, సంగీత పాఠకులు, అభిషేక బ్రాహ్మణులు, భజంత్రీలు, సేవానీకులు మొదలైన వారిని కైఫియత్తులు ఉదాహరిస్తున్నాయి. దేవదాసీలు దేవాలయాల్లో సంగీత నృత్యాల ద్వారా దేవునికి సేవ చేసే పరిచారికే పరిచారికే దేవదాసి. ఒక దేవాలయంలో ఒకరికన్నా ఎక్కువగా దేవదాసీలు ఉండటాన్ని మేడికొండూరు కైఫియత్తు తెలుపుతుంది. వీరి జీవనాధారానికి భూములు ఇవ్వడం జరిగింది. ఈ కైఫియత్తు ప్రకారం నందన చక్రవర్తి సీతేశ్వర స్వామికి ఆలయం కట్టించి అంకసాని, అల్లసాని, సాని అనే ముగ్గురు దేవదాసీలను నియమించి భూమి ఇచ్చాడు. భోగ స్త్రీలు వీరు సమాజంలో ఉన్నత స్థానం పొందారు. వీరి జీవితం రాజులు, అధికారులు దేవాలయాల వద్ద గడిచింది. భోగ స్త్రీలు రకరకాలుగా ఉన్నారు. సాని భోగ స్త్రీలు, కళావంతురాలు, వేశ్యలు, వారభోగసానులు, పూడుగులు మొదలైన వారిని కైఫియత్తులు ఉదాహరించాయి. మద్దిరెల కైఫియత్తు ప్రకారం సానే, భోగ, పూడుగుల వారి జీవనాధారానికి తిమ్మరుసు కట్నాలు కాணிకలను ఇచ్చాడు. బుక్కపట్నం కైఫియత్తు ప్రకారం దేవాలయాల్లో వారభోగం చేసే సానులకు సంత సంతలో ఉడిగె విత్తు విత్తుకునేందుకు అనుమతించేవారు. ఉడిగెత్తుకొని జీవించేవారు కుంభదాసీలని, వీరు వ్యభిచారాన్ని వృత్తిగా చేపడతారని ఆరుద్ర గారు రాశారు. భోగం వారికి సాని వారికి నడుమ భేదాలుండేవని మద్దిరేల కైఫియత్తు తెలుపుతుంది. దీని ప్రకారం రాజా వెంకటాద్రి నాయుడు భోగం వాళ్ళను సాని వాళ్ళతో కలిసి ఆడమని ప్రమాణ పత్రిక వ్రాసిచ్చాడు. భోగం వాళ్ళు ఆడటానికి ఒప్పుకోకపోవడంతో వారిని ఆలయంలోకి రానివ్వలేదు.
బావా, ఎవరిని తాళం పోగొడుతుంది బావా.
ఉత్సవాలలో.